Ram Talk కి తిరిగి స్వాగతం. రాహుల్ గాంధీ అల్టిమేట్గా ఏం కోరుకుంటున్నాడో బయటకు వచ్చేసింది. తన ట్వీట్ ద్వారా జెన్ జీ తిరుగుబాటు కావాలని కోరుకుంటున్నాడు. స్పష్టమైంది ఇది. అంటే మామూలుగా జరగాల్సింది అసలు ఇది ఆయనకి జెన్ జీ అనే ఆలోచన ఎందుకు వచ్చిందంటే నేపాల్లో జరిగింది కాబట్టి. ఒక నేపాలే కాదు, వరుసగా శ్రీలంకతో మొదలయ్యి శ్రీలంకలో నిత్యావసర వస్తువులు కూడా దొరకని ఆర్థిక దుస్థితిలో తిరుగుబాటు, బంగ్లాదేశ్లో ఉద్యోగాలన్నీ స్వాతంత్ర యోధుల కుటుంబాల పేరుతోటి అవి కబ్జా కావటంతో ఆ అసంతృప్తిని సొమ్ము చేసుకుంటూ వచ్చినటువంటి తిరుగుబాటు, మూడోది నేపాల్లో జెన్ జీ మొత్తం రాజకీయ పార్టీలకు వ్యతిరేకంగా వచ్చిన తిరుగుబాటు. ఈ నేపథ్యంలో రాహుల్ గాంధీ ఇప్పుడు జెన్ జీ తిరుగుబాటుకు పిలిపించాడు. ప్రజాస్వామ్యాన్ని వాళ్లే కాపాడాలట. యూత్, స్టూడెంట్స్, జెన్ జీ అసలు ఏమిటిది? దీనికి ఒక్కటి మీరు ఈ మూడు చెప్పాను కదా ఇందాక, మూడు దేశాలు. ఈ మూడు దేశాలు ఒక కామన్ ఫ్యాక్టర్ ఉంది, అది మనం మర్చిపోవద్దు. ఆ కామన్ ఫ్యాక్టర్ ఏంటి? ఈ మూడు దేశాల్లో ఎక్కడా అధికార పార్టీకి అధికారానికి వ్యతిరేకంగా జరిగిన తిరుగుబాటులో ప్రధాన ప్రతిపక్షం నాయకత్వ పాత్ర వహించలేదు. ఇది మనం మర్చిపోవటానికి లేదు కదా, చరిత్ర ఇది. కాబట్టి రాహుల్ గాంధీకి ఇది మంచి వార్త అయితే కాదు. వాళ్ళేమీ ప్రధాన ప్రతిపక్షం నడిపినటువంటి తిరుగుబాట్లు కావివి, అది మనం మర్చిపోవద్దు. మోరోవర్ బంధుప్రీతి, కుటుంబ వారసత్వాలకు వ్యతిరేకంగా జరిగిన తిరుగుబాట్లు ఇవి. కాబట్టి ఆయనేదో ఆయన పద్ధతుల్లో ఆయన మాట్లాడినంత మాత్రాన కారణం ఒకటి ఉంది. ఆయన మాట్లాడటానికి ఒక కారణం ఏంటంటే 2024 ఎన్నికలు అయిపోయినాయి, సంవత్సరం అయింది, ఇంకా 4 సంవత్సరాలు అధికారం లేకుండా వెయిట్ చేయటం అనేది ఆ అసహనం బయటపడతా ఉంది, అసంతృప్తి కనపడతా ఉంది. మోడీ మీద కసి విపరీతంగా. ఏంటి, ఆఫ్టర్ ఆల్ ఒక సాధారణ వ్యక్తి మా కుటుంబాన్ని ఛాలెంజ్ చేస్తాడా? ఏదో మొదటిసారి అంటే రికన్సైల్డ్ అనుకున్నాం, రెండోసారి మూడోసారి కూడా ఇది భరించలేకపోతున్నాడు.
అది కారణం. రెండోది, అందుకని ఏమైపోయింది, ఆయనకి ప్రత్యామ్నాయ ఆలోచనలకి పురుగొల్పుతున్నాడు. దానికి ఆయన చుట్టూ చేరిన కోటరీ ఏదైతే ఉందో, ఆయన వెనకున్న కొంతమంది వ్యక్తులు ఎక్స్ జేఎన్యూ ప్రొడక్ట్స్ కింద చెప్తున్నారు. వాళ్ళందరూ ముఖ్యంగా అఫ్కోర్స్ పెద్దవాళ్ళలో చూసుకుంటే యోగేంద్ర యాదవ్ లాంటి వాళ్ళు, వీళ్ళందరూ లెఫ్ట్ లిబరల్ గ్రూప్ అన్నమాట ఇది. వీళ్ళకి అరాచకత్వం ఉన్నా పర్వాలేదు, వాళ్ళు అసలు లైక్ చేస్తారు, అరాచకత్వాన్ని ప్రేమిస్తారు. సో ఇటువంటి వ్యక్తులు ఇచ్చే సలహాలతోటి ఇవాళ న్యాయబద్ధంగా చట్టబద్ధంగా ఎన్నికైనటువంటి మోడీని కూలతోయాలనేటువంటి ఒక ఆలోచన, అది తిరుగుబాటుతోటి. నిజంగా చెప్పాలంటే అసలు ఆయన ఇచ్చిన ప్రకటనని ఆధారం చేసుకొని లోపల పెట్టాలి, అరెస్ట్ చేయాలి. అసలు ఇక్కడ చిన్న విషయం కాదు కదా, ప్రజాస్వామ్యాన్ని తూట్లు పొడిచి కుట్రకోణంగా కనపడింది ఆయన స్టేట్మెంట్ అయితే మాత్రం నాకైతే. దానికేంటి ఇప్పుడు దానికి ఆయన తీసుకుంటున్నటువంటి కారణాలు ఏంటి? ఓట్ చోరీ అందరికి చెప్పాడు, నేను చాలా వీడియోలు కూడా చేశాను. ఓట్ చోరీ అనేది ఒక కల్పన, కహానా ఒకటి సృష్టిస్తున్నారు. దాని చుట్టూ ఒక అబద్ధాన్ని 100 సార్లు 1000 సార్లు వల్లవేశారనుకోండి, సో నమ్మే జనం ఉంటారు కదా. ఉదాహరణకి 2024 ఎన్నికలు చూడండి, అమిత్ షా రిజర్వేషన్లు రద్దు చేస్తాడని వీడియోని మార్ఫింగ్ చేసి దాన్ని గ్రౌండ్ లెవెల్ కార్యకర్తల దాకా చేర్చేశారు. దాంతో జనం భయపడిపోయారు. నిజంగా వీళ్ళకి 400 సీట్లు ఇస్తే అసలు రిజర్వేషన్లు మొత్తం పోతాయనేటువంటి భయాన్ని క్రియేట్ చేయగలిగింది కాంగ్రెస్. అప్పుడప్పుడు ఇటువంటి డేంజరస్ గేమ్స్ ఆడుతూ ఉంటుంది. ఆ గేమ్ సక్సెస్ అయింది కాబట్టి కొంతమేరకు, మరి మెజారిటీ కూడా రాలేకపోయింది కదా కొంతమేరకు. ఇప్పుడు రెండో గేమ్కి రాహుల్ గాంధీ తెరదీశాడు. మామూలుగా సాధారణంగా ఎన్నికల ద్వారా కాంగ్రెస్ పార్టీ ఇప్పట్లో అధికారంలోకి కల్లండి, ఎక్కడుంది అసలు? 3 రాష్ట్రాలే కదా, దేశం మొత్తం మీద 3 రాష్ట్రాల్లో ఉంది. హిమాచల్ మరీ చిన్న రాష్ట్రం, కర్ణాటక, తెలంగాణ, ఈ రెండు తప్పితే ఎక్కడా లేదు. అసలు దేశవ్యాప్తంగా దాని పరిస్థితి ఏమే ఏదో చావు తప్పి కన్నులొట్టపోయినట్టుగా మన 99 సీట్లు వచ్చినాయి, కానీ ఈసారైనా అన్ని వస్తాయని కూడా గ్యారంటీ లేదు. సో ఆయన అందుకని న్యాయబద్ధంగా ఎన్నికల సజావుగా ఎన్నికల ద్వారా ఎన్నికయ్యే బదులు ఈ పద్ధతులు ఎంచుకుంటున్నాడనేది అనిపిస్తూ ఉంది. సో మరి ఎందుకు నేను చెప్తానంటే, యోగేంద్ర యాదవ్ నిన్న ఒక ఇంటర్వ్యూలో చాలా స్పష్టంగా చెప్పాడు. ఆవిడ అడుగుతూ ఉంది ఇంటర్వ్యూలో, మీరు కోర్టుకి ఎందుకు వెళ్ళకూడదు అని అడిగింది.
కోర్టుకు వెళ్ళటం అనేది కాదు, మనం పర్సెప్షన్ బిల్డప్ చేయాలా, పర్సెప్షన్ వారు చేయాలట. అంటే ఏంటి, ప్రజల్లో ఇది మోడీ నిజంగా ఎన్నికల ద్వారా, నిజమైన ఎన్నికల ద్వారా ఎన్నికైన వ్యక్తి కాదు, కాబట్టి అతను గద్దె దిగాలని చెప్పి ఆందోళనని కింద దాకా తీసుకెళ్ళాలి అంటే కోర్టుకు వెళ్తే కుదరదు, ప్రచారం ద్వారానే జరుగుతుంది. కాబట్టి ప్రచారం ద్వారానే మేము దీన్ని తీసుకెళ్తాం, కింద గ్రౌండ్ లెవెల్ దాకా తీసుకెళ్తాం, ఇప్పటికే ఇది జనాల్లోకి పట్టింది అని కూడా ఆయన చెప్పడం జరిగింది. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుందండి? ఇది ఒక కుట్ర కోణం కాదా అని అడుగుతున్నాను. ఎందుకంటే ఇది గనక రెచ్చగొట్టి ఏదో అంటే జరుగుతుందని నేను అంటలేదు, ఎందుకనంటే జరగదన్న దానికి ఎన్నో ఆధారాలు ఉన్నాయి. కానీ వాళ్ళ ఉద్దేశం అది, bad intentions, mal intentions, malafide intentions వీళ్ళకు ఉన్నాయా లేవా రాహుల్ గాంధీకి? ఎందుకు దీని మీద కోర్టులకు వెళ్ళి ప్రభుత్వం కూడా రాహుల్ గాంధీని తీసుకొచ్చి జవాబు ఇప్పించాలా లేదా? జంజీ తిరుగుబాటుని ప్రోత్సహించడం అనేది టూ మచ్ కదా. ఓకే, దేశంలో అటువంటి పరిస్థితులు లేవు, ఎటువంటి పరిస్థితుల్లో అటువంటిది ఇక్కడ రాదు. వస్తే వాళ్ళ మీదే వస్తుంది. వాళ్లే కుటుంబ పాలన, వాళ్ళదే అవినీతి పాలన. 2014లో మోడీకి అధికారం కట్టబెట్టడానికి జంజీ తిరుగుబాటే కారణం, కాకపోతే ప్రజాస్వామ్యబద్ధంగా. అది మర్చిపోతున్నాడు రాహుల్ గాంధీ. ఇవాళ ఏ కారణంతో వచ్చిందండి? మన ఆర్థిక స్థితి మొన్న లాస్ట్ క్వార్టర్లో 7.8% గ్రోత్, మనం ద్రవ్యోల్బణం అతి తక్కువగా ఉంది. ఎక్కడ మీకు ప్రతి ఒక్కరికి నిత్యావసర సరుకులు నిన్న GST 2 reform తోటి చాలా అందుబాటులోకి తీసుకొచ్చాడు. సంక్షేమ పథకాలు పేదలకి అద్భుతంగా అందుతున్నాయి. పేదరికం నుంచి దాదాపుగా 25 కోట్ల మందిని బయటకు తీసుకొచ్చారు. సో ఏ కారణంతో ఆయన ఈ తిరుగుబాటుకు పిలిపిస్తున్నాడో తెలియదు. ఒకటే కారణం, కారణాలు అక్కడ లేవు. ఒకటి చెప్తున్నా, నాయకులు పిలిపిస్తే ఇటువంటి తిరుగుబాట్లు రావండి. ప్రపంచ చరిత్ర తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే నాయకులు పిలిపిస్తే వచ్చేది కాదు. ఇటువంటి తిరుగుబాట్లు ఎప్పుడు కూడా స్పాంటానియస్గా పరిస్థితులు అనుకూలించాలి. పరిస్థితులు అనుకూలించడానికి నేను చెప్పిన 3 దేశాల్లో అధ్వానపు ఆర్థిక పరిస్థితులు ఉన్నాయి, మనకేమో అద్భుతంగా ఉన్నాయి. రెండోది, మీకు ఏ ఏ జంజీతోటి నిజంగా కనెక్ట్ అయిన వ్యక్తి మోడీ, రాహుల్ గాంధీ కాదు. ఈరోజు కూడా 75 ఏళ్ల వయసులో కూడా నవతరం యువతరం మోడీని అభిమానించినట్టుగా ఇంకో నాయకుని అభిమానించట్లా. సో ఆయన చెప్పేటువంటి ఏది కూడా ఇక్కడ వర్తించదు కాక వర్తించదు. ఆల్రెడీ ఆ 2014లోనే ఆ తిరుగుబాటు చేయటం అనేది జరిగింది. వాళ్ళకి వ్యతిరేకంగా తిరుగుబాటు చేసి అధికారంలోకి వచ్చారు. కాబట్టి ఒక్కటి అర్థమవుతుంది ఏంటంటే, అది మనకు తెలుసు, I'm 100% confident, అటువంటిది భారత్లో అటువంటి పరిస్థితులు లేవు.
కాకపోతే వాళ్ళ ఇంటెన్షన్స్ని మనం గుర్తించాలి. కాంగ్రెస్ విషయంలో చాలా జాగరూకతతో మెలగాలి. ఎప్పటికప్పుడు ప్రజల దగ్గర వాళ్ళ కుట్ర కోణాన్ని ప్రజల ముందుకు తీసుకెళ్ళాలి. ప్రజల్లో ఇంకా కాంగ్రెస్ని ఇప్పటికన్నా ఒంటరి చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. రాహుల్ గాంధీ తీసుకున్నటువంటి ఈ పర్టికులర్గా ఈ జెన్ జీ తిరుగుబాటుని ప్రోత్సహించడం అనే దాని మీద మాత్రం పెద్ద ప్రచారం నిర్వహించి రాహుల్ గాంధీని మొత్తం సమాజంలో అతను దోషిగా నిలబెట్టడం ఒక్కటే మార్గం. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.